కాంగ్రెస్ పార్టీ ఆయుధం ఏంటి? ప్రజల్లో ఎట్లా వెళ్తున్నారు? ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ మరి ప్రత్యేకమైన ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేసిందండి. అందరికీ మరి మీడియా కూడా విడుదల చేయడం జరిగింది.
ఎస్.
ముఖ్యంగా ఏంటంటే రైతాంగాన్ని సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ రైతులకి మరి ప్రత్యేకమైన ఒక బెనిఫిట్ ప్యాకేజీని ప్రకటించింది. అట్లాగే మహిళలకి మరి ఒక నెలకి ఒక 13,000 రూపాయలు చొప్పున, అట్లా సంవత్సరానికి 1,20,000 రూపాయలు ప్రతి మహిళకి అందేటట్లు. అట్లాగే ఈ ఏదైతే పిల్లలు ఉన్నారో ఈ చదువుకునే పిల్లలకి ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా పిల్లలందరికీ కూడా బెనిఫిట్స్ వచ్చే విధంగా మేనిఫెస్టోలో ఒక స్కీమ్ ని కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసింది. అట్లాగే దేశంలో నుండి మనం ఇవాళ ఈ రాష్ట్రం విభజించబడిన తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కొంచెం సెట్ బ్యాక్ అయింది తప్ప ఈ దేశ నిర్మాణంలో కానివ్వండి, ఈ రాష్ట్ర నిర్మాణంలో కానివ్వండి, మరి కాంగ్రెస్ పార్టీ కీలకమైన పాత్ర వహించింది. పరిపాలనలో వైవిధ్యమైన పరిపాలన, సంక్షేమం అభివృద్ధిని రెండింటిని రెండు చేతుల మీద నడిపించిన ఘనత కాంగ్రెస్ పార్టీకే ఉందని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమేనండి, కాదనలేని సత్యం. కాబట్టి ఏంటంటే మళ్ళీ మేము పూర్వపు ఔన్నత్యాన్ని ఖచ్చితంగా సాధిస్తాం. ఈ ఎలక్షన్స్ లో కూడా మరి మా గట్టి క్యాండిడేట్స్, మా క్యాండిడేట్స్ అన్ని చోట్ల కూడా నిలబడుతున్నారు. మరి మేము సిపిఐ సిపిఎం పొత్తుతోటి ముందుకు వస్తున్నాం. మేము మంచి ఫలితాలని తీసుకురాగలుగుతామని ఆశిస్తున్నామండి ఈ ఎలక్షన్స్ లో. నెక్స్ట్ ఎలక్షన్ టైంకి ఇంకా బలపడి ఈ రాష్ట్రంలో మరి అధికారాన్ని చేజిక్కించుకునే పరిస్థితులకి ఆ స్థాయికి వెళ్తామని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నామండి.
ఒకవైపు అధికార పార్టీ, రైట్ రైట్ పాయింట్, అంటే మీ పాయింట్ బాగుంది.
ఎందుకంటే ఇవాళకి కూడా Congress party traditional vote bank ఉంది.
next time
ట్రెడిషనల్ గా ఉన్న కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ఇప్పటికీ చెక్కు చెదరలేదండి. ఆ అభిమానం కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పటికీ కూడా ఉంది. అట్లాగే ఏంటంటే ఈ ఎలక్షన్ ని సంబంధించి మేము ప్రత్యేకమైన మేనిఫెస్టోని, మంచి ఒక స్కీమ్స్ ని కూడా మేము తీసుకురావడం జరిగింది. అట్లాగే ఏంటంటే ఈ వైసీపీ పరిపాలన చూస్తున్నాం మనం. మరి ఆయన వైసీపీ నాయకులు కారుమూరి
రమేష్ గారు కారుమంచి,
కారుమంచి రమేష్ అండి.
రమేష్ గారు, కారుమంచి రమేష్ గారు, కారుమంచి రమేష్
కారు కారుమంచి కారుమంచి.
that's okay, that's okay, yeah.
sorry చెప్తున్నారు, రైతుల గురించి చెప్పారు. మేము అనేక అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాము, రైతులకు బెనిఫిట్ చేశామని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను రమేష్ గారిని, మొన్న తుఫాన్లో రైతులకి చాలా నష్టం జరిగిందండి. ప్యాడీ చాలా డ్యామేజ్ అయిపోయింది, వర్షాలకి తడిసి ఇదైంది. కేంద్ర బృందం కూడా వచ్చి పరిశీలించి ఒక ఎస్టిమేషన్ ఇచ్చారు. ఈ రోజు వరకు కూడా పంట దెబ్బతిన్న రైతులకి ఒక్క రూపాయి అందలేదండి. దీనికి ఏం సమాధానం చెప్తారు? ఎందుకని ఇవ్వలేకపోయారు? నెంబర్ 1. నెంబర్ 2, ఈవేళ రైతులకి గిట్టుబాటు ధర బాగా అంతకుముందు ప్రభుత్వం కంటే మెరుగ్గా ఇచ్చామంటున్నారు.
తప్పండి, అది వాస్తవం కాదు.
ఎందుకండి
ఇవాళ మనం కంపారిజన్ చేసుకోవాల్సింది పోయిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదండి. పర్ ఏకర్కి, పర్ ప్యాడీ పంటకి, ఇప్పుడు ప్రధానంగా ప్యాడీ పండిస్తున్నారు కాబట్టి మన రైతాంగం ఎంత ఖర్చు అవుతుంది, అది గిట్టుబాటు అవుతుందా లేదా, గిట్టుబాటు అయ్యే విధంగా ఏం చేయాలి అనే ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మన పక్కనున్న తెలంగాణలో కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది గుర్తించి రైతులకి 500 రూపాయల బెనిఫిట్ బోనస్ గా ప్రకటించడం జరిగింది. ఇదే కాదండి, చాలా రాష్ట్రాలు ప్రకటిస్తున్నాయి, చాలా రాష్ట్రాలు ప్రకటిస్తున్నాయండి. ఎందుకంటే ఇవాళ వ్యవసాయం అన్నది గిట్టుబాటు కాని పరిస్థితులు ఉన్నాయి. ఎంఎస్పి కాదండి, ఎంఎస్పి అనేది కేవలం మినిమం సపోర్ట్ ప్రైస్, అది కనిష్ట ధర, కానీ అది గిట్టుబాటు ధర కాదండి. ప్రభుత్వాల బాధ్యత ఏంటంటే రైతులు ఉత్సాహంగా మళ్ళీ పంటలు వేయాలన్నా వాళ్ళకి గిట్టుబాటు ధర కావాలండి. వాళ్ళకి పంటలు ప్రకృతి వైపరీత్యాలకు దెబ్బతింటే వెంటనే వాళ్ళకి సహాయం కావాలండి. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వైఫల్యం చెందారని చెప్పేసి ఖచ్చితంగా నేను చెప్పగలను. అంతేకాదండి, ఇప్పుడు మేమేదో సంక్షేమం చేశాము, అది చేశాము, ఇలా చేశాము చెప్పుకొని మీరు వెళ్తున్నారు. చేయని పనులు చాలా ఉన్నాయండి. ఈ రాష్ట్ర ప్రజలు నష్టపోయిన అంశాలు చాలా అనేకం ఉన్నాయండి. అభివృద్ధిలో పూర్తిగా కుంటుపడింది రాష్ట్రం, అప్పుల కుప్పగా మారింది. దీని గురించి ఎందుకు సిద్ధం సభల్లో మీరు మాట్లాడటం లేదనేది నా ప్రశ్న. అట్లాగే రాజధాని విషయంలో కూడా నవ్వుల పాలు అయిపోయాము. ఈ దేశంలో మరి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే ఏది ఎక్కడని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాము. అలాగే ఏంటంటే స్పెషల్ స్టేటస్ విషయం కానివ్వండి, మేము స్పెషల్ స్టేటస్ తెస్తాము, మాకు మంచి ఎంపీలు గెలిపించండి అన్నారు.
అంటే మీరు అప్పుల్లో కూరుకుపోయింది.
ఇవన్నీ తెలిసినవే.
యా బాజీ
ఎన్ని ఫెయిల్యూర్స్, ఈ ఫెయిల్యూర్స్ గురించి కూడా ప్రజలు చెప్పుకుంటారండి.
గారు మీరు అప్పుల్లో కూరుకుపోయింది అని మాట్లాడుతున్నారు.
ప్రజల డిస్కషన్ ఉంది.
బట్ అప్పులు చేస్తే అభివృద్ధి కూడా ఉంటుంది. దానికి సంబంధించి వాళ్ళు అభివృద్ధి చేసినామని చెప్తున్నారు, రోడ్లు వేసినామని చెప్తున్నారు, పోర్టులు కట్టినామని చెప్తున్నారు, కొత్త
అభివృద్ధి అదేనండి. మన
అయ్యో అసలు రోడ్లు
పోర్టులు తీసుకొచ్చినామని
కాదు సార్
వేయలేదు బాబు, రోడ్ల గురించి చెప్పకండి మీరు.
చెప్తున్నారు.
రమేష్ గారు
అసలు రోడ్లే లేవు
సార్?
ఇప్పుడు మీరు
రాష్ట్రంలో.
గోపాలపురం సార్, ఓన్లీ గోపాలపురం
రమేష్ గారిని ఒకటే ప్రశ్న, మీ
కాన్స్టిట్యున్సీలోనే, ఎందుకంటే నా సొంత కాన్స్టిట్యున్సీ అది. 300 crores పెట్టి రోడ్లు వేయడం జరిగింది.
రమేష్ గారు మీరు గోపాలపురం నుంచి అలా వెళ్ళి మండపేట మీద నుంచి కాకినాడ వెళ్ళండి, ఆ రోడ్లో ఎంతసేపు పడుతుంది మీకు?
అటు కాదు, నేను పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం చెప్తున్నా.
అట్లాగే కాదు చెప్పండి సమాధానం. కాకినాడ నుంచి మీరు రాజమండ్రి రండి, వయా సామర్లకోట, ఆ రోడ్లో మీకు ఎంతసేపు పట్టుద్దండి? ఒక 30 కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణిస్తారు ఈ కారులో.
అవును సార్, ఇప్పుడు సార్
ఇలా అనేకమైనది.
అలా కాదు సార్, అంటే అన్ని రోడ్లు ఒకేసారి అయిపోవు కదండి.
ఇది ఎగ్జాంపుల్ మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రూరల్ ఏరియాస్ లో రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయి.
రాష్ట్ర కరెక్ట్ చెప్పారు, బాగా చెప్పారు మీరు.
ఇది ఒప్పుకోవాలి మీరు, అది ఒప్పుకోవాలండి.
మీ
రోడ్ల దుస్థితి అధ్వానంగా ఉందండి. అది మీరు చేయలేకపోయారు, మీరు
సార్ 5 ఏళ్లలో అన్ని ఒకేసారి జరిగిపోవు సార్.
చేయలేకపోయారు అది.